Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో ఫాస్ట్గా చాలా సింపుల్గా ఇంట్లోనే మసాలా కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మనం నేను కొద్దిగా తయారు చేసి చూపిస్తున్నాను, ఒక వంద గ్రాములు. అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఒక టెన్ మినిట్స్లో. ఇట్లా ఇగోండి, వంద గ్రాములకి వంద గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకున్నాను, ఇట్లా కొలుచుకున్నాను. మీరు మామూలుగా hundred grams two fifty grams అన్నా చేసుకోండి, నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ చూపిస్తున్నాను. ఈ వంద గ్రాముల ఎండుమిరపకాయలకి ధనియాలు ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలి. అలాగే ధనియాలతో పాటు జీలకర్ర పదిహేను గ్రాములు తీసుకోవాలి. ఇట్లాగా వెయిట్ చూసుకొని ఇప్పుడు ఇవి ఒక్కొక్క బౌల్లో సపరేట్గా వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇంకా మెంతులు తీసుకోవాలి. ధనియాలు జీలకర్రతో పాటు మెంతులు ఒక వన్ టీ స్పూన్ తీసుకోవాలి. ఇప్పుడు ఆవాలు ఒక టేబుల్ స్పూన్ తీసుకొని ఒక బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు వీటితో పాటు నల్ల మిరియాలు ఒక టేబుల్ స్పూన్ తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు మసాలాల కోసం మనం లవంగాలు ఒక ఎనిమిది నుంచి పది తీసుకొని ఒక బౌల్లో వేసుకుందాం. అలాగే దాల్చిన చెక్క ఒక ఒక అంగుళం ముక్క, ఒక వన్ ఇంచ్ పీస్ తీసుకుందాం. వీటితో పాటు యాలక్కాయలు ఒక రెండు తీసుకోవాలి. అలాగే స్టార్ అనేసి అంటారు కానీ మరాఠీ మొగ్గ, అవి ఒక రెండు తీసుకుంటే సరిపోతుంది. ఇలా మసాలాలు మిక్స్ మనం ఒక బౌల్లో తీసి పెట్టుకుందాం. ఇప్పుడు మనం నేను కొంచెం కారం తయారు చేస్తాను కాబట్టి దానికి తగ్గట్టుగా కొలతలు చెప్పాను. మీరు కావాలంటే ఇంక్రీజ్ చేసుకోవచ్చు కొలతలు. ఇప్పుడు వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక పన్నెండు నుంచి పదిహేను తీసుకోవాలి, విడిగా ఉంచుకోవాలి. అలాగే ఒక బౌల్లో రెండు టేబుల్ స్పూన్ల పసుపు రెడీ చేసి పెట్టుకుందాం.
ఇప్పుడు మనం కొలిచి ఉంచుకున్న ఈ వంద గ్రాముల ఎండుమిరపకాయలని ఎండలో ఒక గంట నుంచి రెండు గంటలు ఉంచుకుంటే కొంచెం డ్రైగా అవుతాయి. లేదు ఫ్యాన్ కిందన అలా ఉంచేయవచ్చు. తర్వాత మనం వీటికి తొడుములు ఉంటాయి కదండి, అవన్నీ తీసి పక్కన పెట్టుకుంటే మనకి కారంకి ఇవి రెడీ అవుతున్నాయంటే. తొడుములు ఉంటే టేస్ట్ బాగుంటుంది. చాలామంది తొడుములతో సహా మిక్సీకి పట్టడానికి ఇచ్చేస్తారు, కానీ తీసేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇట్లా మిరపకాయలన్నీ కూడా తొడుములు తీసి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఈ తొడుములు తీసిన ఎండుమిరపకాయలని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు జస్ట్ లైట్గా అనమాట ఇట్లా తిప్పుతూ మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎక్కువసేపు చేయకూడదు, జస్ట్ టూ మినిట్స్ సరిపోతుంది. వేసేసి ఇట్లా కదుపుతూ కలుపుతూ ఉండాలి, అటు ఇటు కలుపుతూ ఉంటే ఒక రెండు నిమిషాల్లో అవి కొంచెం క్రిస్పీగా, అంటే తేమ ఏమున్నా సరే పోతుంది. తర్వాత ఈ వేపిన ఎండుమిరపకాయలను ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే కళాయిలో మనం ఈ మసాలాలు మనం రెడీ పెట్టుకున్నాం కదండి, అవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత మనం వన్ బై వన్ అన్ని మసాలాలు కూడా అందులో వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. మెంతులు, మిరియాలు అట్లా అన్నీ వన్ బై వన్ అనమాట, ఒకదాని తర్వాత ఒకటి వేసి కలుపుతూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. అటు ఇటు తిప్పుతూ అవి బాగా వేగిపోవాలండి. బాగా అంటే మరీ మాడిపోయినట్టు కాదు, తడిపోయి చక్కగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేటట్టు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఒక బౌల్లో వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఈ చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఏదైనా మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఈ మసాలాలు ఉన్నాయి కదండి, ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకున్నవి, అవి వేసేయాలి. వేసేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా మనం మెత్తగా పొడి చేసుకుందాం.
నేను చేస్తుంది కొద్దిగా కాబట్టి ఒకటి రెండు అట్లా బ్యాచెస్లా చేసుకుంటున్నాను. మీరు మీ మిక్సీ జార్ని బట్టి, మీరు వేసుకునే క్వాంటిటీని బట్టి మీరు బ్యాచెస్ లాగా సపరేట్ చేసి వాటిని మెత్తగా పొడి చేసుకుంటే బాగుంటుంది. బాగా తొందరగా నలుగుతాయి, మెత్తగా అయిపోతుంది కారం కూడా. ముందు మసాలాలు పొడి చేసుకున్న తర్వాత అందులో ఎండుమిరపకాయలు కూడా మనం వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటే కనుక త్వరగా మెత్తగా అయిపోతుంది కారం. ఇలా మొత్తం మిరపకాయలు మసాలాలు కలిపి పొడి చేసుకోవాలి. ఈ కొలతకి నాకు పావు కేజీ కారం వచ్చిందండి. మనం వంద గ్రాములే చేసాం కదా, యాడ్ చేసిన మసాలాలు గార్లిక్ వాటితో కలిపి కరెక్ట్గా ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ దగ్గర దగ్గర అయింది. ఇట్లా మొత్తం మనం మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇందులో మనం పసుపు వేయలేదు కదండి, నేను ఇట్లా లాస్ట్లో పసుపు వేస్తున్నాను. లాస్ట్ బ్యాచ్ వేసినప్పుడు పసుపు, అలాగే ముందుగా మిక్సీ వేసిన పొడిలో కూడా కారం పొడిలో కూడా పసుపు కలిపేస్తున్నాను. మీరు ఎప్పుడన్నా వేసుకోవచ్చు, స్టార్టింగ్లో అన్నా సరే తర్వాత అన్నా సరే పసుపు కూడా యాడ్ చేసేసి మిక్సీ వేసేసుకుంటే అన్నీ కూడా బాగా కలిసిపోతాయి. మొత్తం అన్నీ వేసేసాం తర్వాత మనకి కొని వంద గ్రాములకి ఇట్లా ఇంత క్వాంటిటీ అయింది. మన ఇంట్లో మనం ఒక టెన్ మినిట్స్లోనే అయిపోతుందండి. అప్పటికప్పుడు మనకు కావాలంటే ఇంట్లో ఉన్న మసాలాలు అవన్నీ కలిపేసి కారం చేసేసుకోవచ్చు హ్యాపీగా. చాలా టేస్టీగా ఉంటుంది. మనం గార్లిక్ ఒకటి కలపలేదు కదండి, ఇది లాస్ట్లో మనం ఇట్లా వెల్లుల్లిపాయలు కొంచెం క్రష్ చేసేసి మనం ఈ పొడి చేసుకున్న మిరపకాయ పొడిలో కలిపేయడమే. లాస్ట్లో కలుపుకోవాలండి ఇది. మనం ఇట్లా ఇట్లా వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా కారం రెడీ అయిన తర్వాత మనం ఏదైనా ఎయిర్టైట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఎప్పట్లాగా మామూలుగా మీరు ఎలా చేసుకుంటారో అట్లా దాచుకుంటే చాలా వన్ ఇయర్ వరకు కూడా నిల్వ ఉంటుంది. కానీ మనం కొంచెం తయారు చేసాం కాబట్టి త్వరగా అయిపోతుంది కారం. మీరు క్వాంటిటీ పెంచుకొని పెద్ద మిక్సీ జార్లో వేసుకోవచ్చు. చాలా సింపుల్ కదండి, చాలా ఈజీగా ఇంట్లోనే మనం కారం తయారు చేసుకోవచ్చు. Thank you for watching. Please do like, share and subscribe my channel.